ఎట్లా దూరిందో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు కమలం పార్టీలోకి పచ్చ వైరస్ దూరింది ఈరోజు మొత్తం కిల్లింగ్ చేసేటువంటి అంటే చాలా ప్లాన్గా రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీలో ఉద్యమ నాయకులు లేకుండా ప్లాండ్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు చేశారు వాళ్ళు ఏం తప్పులు చేసినా కూడా గొంతు ఎత్తేటటువంటి ప్రశ్నించేటటువంటి నాయకత్వాన్ని మొత్తం కూడా ఈరోజు భూతాపితం చేసేటటువంటి విషయంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఏ విధంగా ఆయన ఈరోజు బద్వేలికి సంబంధించినటువంటి ఓటర్లు కావచ్చు అక్కడున్నటువంటి టీడీపీ నాయకులు కావచ్చు అక్కడున్నటువంటి జనసేన నాయకులు కావచ్చు అక్కడికి ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు ప్రజలు కావచ్చు విద్యార్థి సంఘాలు కావచ్చు యువజన సంఘాలు కావచ్చు అందరూ కూడా ఈరోజు నాకు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు ఈరోజు నాకన్నా ఆయనకు ఉన్నటువంటి క్వాలిటీస్ నీకన్నా ఎక్కువ ఉన్నాయని ఎవరైనా చెప్పగలరా ఈరోజు మీరందరూ కూడా మొన్న చేరాడు ఆయన మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే మీటింగ్ జరిగితే విజయవాడలో ఆ మీటింగ్ కూడా రాలేదు ఆయన నేను భారతీయ జనతా పార్టీకి మీటింగ్ రాను అని స్పష్టంగా చెప్పాడు ఆయన నాకు అవసరం లేదు నన్ను బలవంతాన భారతీయ జనతా పార్టీలో చేరుస్తున్నారనేటువంటి మొత్తం కూడా ఈరోజు మాట్లాడుతారు అధిష్టానానికి కూడా ఈరోజు తెలియజేశారు స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు కూడా తెలియజేశారు మరి ఎవరిని మెప్పించడం కోసం ఈరోజు రోజే నన్ను టికెట్ ఇవ్వడం జరిగింది ఎవరికి లాభం చేకూర్చడం కోసం ఈరోజు రోషండగా టికెట్ ఇవ్వడం జరిగింది ఎవరి నోట్లో మన్ను కొట్టడానికి ఈరోజు రోషన్నగా టికెట్ ఇవ్వడం జరిగింది అంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి దళితులకు ఈరోజు అన్యాయం చేయడానికి చేశారా ఒక్కరన్నా సమాధానం చెప్పగలరా ఈరోజు నేను అడుగుతా ఉన్నాను అతనికి సీటు రావడంలో ఎవరైతే ఈరోజు క్రియాశీలక పాత్ర పోషించారో అతనికన్నా ఈయన దీంట్లో మెరుగైన వ్యక్తి ఈయన గెలిచేటటువంటి వ్యక్తి ఈయన వీరోచిత పోరాటం చేస్తాడు ఈరోజు ఏదైతే ఇక్కడ విద్యార్థుల పట్ల కావచ్చు విద్యార్థుల పట్ల కావచ్చు యువకుల పట్ల కావచ్చు లేదా ప్రజల పట్ల కావచ్చు లేదు ఈ యొక్క రాష్ట్రంలో కావచ్చు ఈ యొక్క జిల్లాలో కావచ్చు ఈ యొక్క బద్వేల్లో కావచ్చు ఆయన ఏ ఉద్యమాలు చేశాడు ఈరోజు ప్రజల కోసం ప్రజల పక్షాన ఈ రోజున్నా పోరాడా ఒక్క కేసు అన్నా ఆయన పైన ఉందా ఒక్కరోజన్నా జైలుకు పోయాడా ఏ రోజున్నా ప్రశ్న పత్రికా విలేకర్ల సమావేశం పెట్టి ప్రజా సమస్యల పట్ల ఆయన ప్రశ్నించాడా అంటే ప్రశ్నించే గొంతుకుని ఈరోజు చంపడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రశ్నించే గొంతును నొక్కడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు అంటే దళితులలో అవేర్నెస్ ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉంటారో యువకులు ఉంటారో వాళ్ళు ప్రతినిధులుగా కాకూడదు అని చెప్పేసి ఒక కుట్ర జరుగుతూ ఉన్నది వీళ్ళకు గంగిరెద్దులాగా లాగా దళితుడు కావాలి తప్ప ప్రజల పట్ల అవగాహన ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి దళితుడిని ఈరోజు అసెంబ్లీ మెట్లు లెక్కకుండా ఇక్కడనే గొంతు నెక్కేటటువంటి ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి దళిత సంఘాలు ఈరోజు నాకు చెప్తా ఉన్నాయి రాబోయే కాలంలో దళిత సంఘాలను అన్నీ కలుపుకొని కూడా పెద్ద ఎత్తుననే ఉద్యమం చేయబోతూ ఉన్నాం అంటే అవేర్నెస్ ఉండి ఈరోజు ప్రజల పట్ల సమస్యల పట్ల విద్యార్థి దశ నుంచి ఉద్యమాలు చేస్తుంటే ఈరోజు నన్ను ఆపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంటే నేను వస్తేనంట ఈయనకు అన్ని పరిచయాలు ఉన్నాయి ఉద్యమాలు చేశాడు ఈయన ఎవరు మాట వినడు ఆయన సొంత నిర్ణయాలు తీసుకుంటాడు ప్రజల పట్ల ఆయన అవగాహన ఉంది అనేక ఉద్యమాలు చేస్తాడు దేనికైనా పోతాడు జైలుకైనా పోతాడు అన్యాయం జరిగితే అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారంట తల ఊపే వ్యక్తే కావాలా మనకు దళితుల్లో ఇంత అన్యాయం అది ఎక్కడన్నా ఉందండి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతూ ఉన్నది అంటే ఒక దళితుడు ఇండివిజువల్గా ఈరోజు లీడర్షిప్ చేయకూడదా అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను ఎన్ని రోజులు ఇలా కబంధ హస్తాల్లో మణిగిపోవాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా ఈరోజు నేను చెప్తా ఉన్నాను దయచేసి దళితులతో పెట్టుకోవద్దు మీ చెప్పు చేపుతుల్లో ఉండేటటువంటి వ్యక్తులు కాదు దళితులు ఎలాంటి వ్యక్తులైనా కూడా ఈరోజు మమ్మల్ని మ్యానిఫెస్ట్ చేసేటటువంటి పరిస్థితి సమాజంలో అన్ని పార్టీల్లో కూడా ఉంది సామాజిక స్పృహ ఉన్నటువంటి దళితులను ఈరోజు అనగదొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నా ఉద్యమం చిట్ట చివరి వరకు కూడా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను మా యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని పునర్ ఆలోచించాలని చెప్పేసి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కూటమి కూడా ఆలోచించాలి అనేక సందర్భాల్లో సీట్లలో ఈరోజు మార్చుకున్నటువంటి యొక్క పరిణామాలు మనం కనపడుతున్న చంద్రబాబు నాయుడు గారు కూడా బద్వేలు విషయంలో కూడా పునర్ ఆలోచించాలని చెప్పేసి యావత్ దళిత సమాజానికి ఒక మెసేజ్ పంపాలని చెప్పేసి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అలాగే చంద్రబాబు నాయుడు కూడా రేపు ఎల్లుండి లోపల ఒక బహిరంగం లేఖ కూడా నేను రాయబోతా ఉన్నాను ఇలాంటి పరిస్థితులు చేస్తే రాష్ట్రం మొత్తం కూడా తిరిగి నేను దళితుల్లో అవేర్నెస్ చేసేటటువంటి దళితుల హక్కుల కోసం పోరాడేటటువంటి ఈ యొక్క ఎన్నికల్లో దళితులను అవేర్నెస్ చేసి ఎవరికి ఓటేయాలనేటువంటి విషయం పైన కూడా పెద్ద ఎత్తున నేను ఉద్యమం చేస్తాను ఏ మాత్రం కూడా ఎందుకు ఆడను నా పైన ఎన్ని కేసులైనా పెట్టిని ఎన్ని కుట్రలైనా చేయని కేసులు జైళ్ళు నాకు కొత్త ఏమి కాదు అనేక విషయాల్లో కూడా నేను తెలియజేస్తా ఉన్నాను కాబట్టి మీరందరూ కూడా నేను చేసేటటువంటి ఉద్యమానికి పత్రికా మిరేకర్లు ప్రజలు యువకులు విద్యార్థి సంఘాలు అన్నీ కూడా నాకు మద్దతు తెలియాలని చెప్పి రెండు జ్యోతులు జోడించి నేను తెలియజేస్తా ఉన్నాను నా హామీ ఇచ్చారు సురేష్ నీకే కంపల్సరీ నువ్వు అక్కడ చేశావు కాబట్టి అని చెప్పి నాకు మాట ఇవ్వడం జరిగింది నా ఆశ్చర్యానికి గురేలేందంటే రిలీజ్ అయిన తర్వాత ఆయన పేరు రావడం ఆశ్చర్యంగా ఉంది హామీ ఇచ్చారు రాష్ట్ర నాయకత్వం ఇచ్చింది జాతీయ నాయకత్వం ఇచ్చింది జిల్లా నాయకత్వం కూడా ఇచ్చింది మాకు ఇచ్చినటువంటి సీటుని చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఎందుకంటే మీకు వచ్చింది టీడీపీ నాయకుడే ఇక్కడ నేను ఖచ్చితంగా నాకు ఒకవైతే విశ్వాసం ఉంది భారతీయ జనతా పార్టీ అక్కడ బై ఎలక్షన్లో ఇరవై రెండు వేలు ఓట్లు వచ్చాయి చంద్రబాబు నాయుడు పోటీ చేయలేదు కానీ ఆ రోజు ఏదైతే ఇరవై రెండు వేలు ఓట్లు వచ్చాయి భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుపైనే పదివేలు సీటు గెలిచే అవకాశం ఉంది సైకిల్ గుర్తుపైన గెలిచే అవకాశం లేదు కాబట్టి ఈరోజు బీజేపీకి సీటు ఇచ్చి టీడీపీ నుంచి పంపించి కమలం గుర్తుపైన పోటీ చేపిస్తున్నాడు అది చంద్రబాబు యొక్క నైజం ఇక్కడే కాదు ఈరోజు తిరుపతి సీటు కూడా అదే జరిగింది ఆయనే పంపించాడు గతంలో అనేక చరిత్ర ఉంది బీజేపీకి ఇచ్చి సీట్లు టీడీపీకి ఇదే కడపలో రెండు వేల పద్నాలుగులో అగ్నాథ్ రెడ్డి గారికి ఇచ్చి మళ్ళీ బీ ఫామ్ ఇచ్చి ఈడ సేపి ఇచ్చాడు దుర్గా ప్రసాద్ గారి దగ్గర అది బహిర్గతమే చంద్రబాబు యొక్క నైజమే అది